కరకరలాడే పనస తొనలు 15 నిమిషాల్లో ఈజీగా ఇలా మనం రెడీ చేసుకోవచ్చు. తీయగా, టేస్టీగా, క్రిస్పీగా ఉంటాయన్నమాట. సో ముందుగా వీటిని చేసుకోవడానికి వెళ్దాం పదండి. మనం ముందుగా దీనికి మైదా తీసుకోవాలి. నేను ఈ సైజ్ స్పూన్తో 5 స్పూన్స్ తీసుకుంటాను. మీరు కూడా ఇలానే 5 స్పూన్స్ తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక 1 స్పూన్ ఆఫ్ ఆయిల్, క్రిస్పీనెస్ వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పిండికి పట్టించాలి. ఇందులోకి మనం స్లోగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి మాదిరిలాగా మెత్తగా తడుపుకోవాలన్నమాట. పిండిని ఇప్పుడు మనం ఇలా రోల్ చేసి పెట్టుకొని, అంటే ముద్దలుగా కరెక్ట్గా ఒకటే షేప్ రావాలంటే మనం ఇలా ఒకటొకటి ఇలా కరెక్ట్గా అన్నీ ఒక షేప్ వస్తాయి అన్నమాట. తర్వాత వీటిని మనం రౌండ్ బాల్స్ మాదిరి చేసుకోవాలి. అంతే, అన్నిటిని ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీలాగా తాల్చుకోవాలి. మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదు, మీడియంగా తాల్చుకోవాలి. ఇప్పుడు ఇలా చపాతీలాగా చేసాక ఒక నైఫ్ తీసుకొని మనం అన్నీ ఇట్లా స్ట్రైట్గా లైన్స్ని గీసుకోవాలన్నమాట. అన్నీ ఇలా ఒకటేలాగా స్ట్రైట్గా గీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం రోల్ చేసుకోవాలి. మనకి చిన్నగా పనస తొనలు రావాలంటే పిండి ముద్ద అనేది చిన్నగా తీసుకోవాలి. నేను ఇక్కడ మీకు పెద్దది చూపిస్తున్నాను. మీకు చిన్నగా కావాలి, చిన్న చిన్న సైజు కావాలంటే ముద్దలు మనము చిన్నవిగా తీసుకోవాలి. ఇలా మనకి ఇది ఎక్కడ ఎక్కువ అనిపిస్తే దీన్ని ఇలా కట్ చేసుకోవచ్చు. సో that ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ అన్నిటినీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మనం అన్నిటినీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకటొకటిగా అన్నిటినీ వేసుకొని మనం బాయిల్ చేసుకోవాలి.
ఇలా మంచి నూనె కాగినాక వేసుకుంటే మంచిగా అన్నీ ఈవెన్గా వస్తాయి అన్నమాట. చాలు. ఇది పక్కకి నేను ఏం చేశానంటే షుగర్ సిరప్ రెడీ చేసుకుంటున్నాను. మనకి ఇది మరీ లేత పాకం కాకుండా, తీగ పాకం కాకుండా, మరీ తీగ పాకం కాకుండా మామూలుగా మనకు జస్ట్ ఇలా పట్టుకుంటే ఇలా ఇలా అంటుకోవాలన్నమాట. ఇంకో కొంచెం రావాలి పాకము. బిఫోర్ that మనం దాంట్లోకి యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇందులోకి నేను ఇప్పుడు యాలకుల పౌడర్ వేసుకుంటున్నాను. ఒక 5 టు 6 యాలకులు దంచి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలి షుగర్ సిరప్తో. పాకం ఇలా ఉండాలండి. ఇలా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనకి పనసతొనలు అనేది ఇలా లైట్ బ్రౌనిష్ కలర్లో రావాలి. ఇప్పుడు ఒకటి ఒకటి మనం మెల్లగా దీంట్లో షుగర్ సిరప్ ఇలా ఒకటి ఒకదానికి ఒకటి వేసేసుకొని ఒక 4 టు 5 చేసుకొని మనకి గిన్నెలో పట్టినన్ని వేసుకొని 2 2 వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం. కరకరలాడే పనస తొనలు 15 నిమిషాల్లో ఈజీగా ఇలా మనం రెడీ చేసుకోవచ్చు.